హలో అండి అందరికీ, బాగున్నారా అందరూ? నేను అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాను, రండి మీరు కూడా నాతో. భద్రమంకాళి అమ్మవారండి. చూసారా ఆ ఏరియా ఎలా ఉంటుందో, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఒకప్పుడు మొగలి పొదలతో నిండుకొని ఉండేదండి మొత్తం, అంత అంత అడివండి. తెలుసు కదా మీకు మొగలి పొదలు అంటే. అది చూడండి అమ్మవారు ఉండేది అదే షెడ్ ఈ మధ్యన వేశారండి. ఎప్పుడు తాటి చెట్ల నీడన, 3 తాటి చెట్లు అండి, 3 తాటి చెట్ల నీడన ఉంటారు అమ్మవారు. వర్షంలో తడుస్తారు, ఎండలో ఎండుతారండి. కొన్ని చూసారా తాటి చెట్లు చూపిస్తాను మీకు. కొన్ని కోట్ల నిధులు ఉన్నాయి కానీ కొవ్వులు కట్టనివ్వట్లేదండి అమ్మవారు. చూడండి ఇది ఒక తాటి చెట్టు, అదే ఆరెంజ్ కలర్ కట్టు ఉంది కదా, అదిగోండి ఆ వైట్ కలర్ వేసి ఉన్నది ఒకటి. ఇంకోటి కూడా మీకు చూపిస్తాను చూడండి, ఇంకోటి కూడా చూపిస్తాను. అగోండి ఇదొకటి. అక్కడే ఉంటారండి అమ్మవారు. ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాల నుండి స్వయంభూ అండి అమ్మవారు. అక్కడ వెలసారు ఆ అడవిలో, ఆ మొగలి పొదల్లో ఉండేవారంట అమ్మవారు. అక్కడ భూస్వాములు కనిపిస్తే అది చుట్టూ ఓపెన్ చేసి ఆ రోజు అప్పుడు అమ్మవారిని టెంపుల్ కట్టడానికి ట్రై చేశారండి. వాళ్ళ ఫ్యామిలీకి అనర్థం జరిగిందని ఇంకా అక్కడి నుండి ఆపారు. ఎప్పుడు అమ్మవారు కట్టాలన్నా వాళ్ళ కల్లోకి వెళ్ళి చెప్తారంట, నేను ఎండలో ఉంటాను, వర్షంలో తడుస్తాను, నన్ను కదపొద్దని. చూసారా ఆ ఏరియా అంతా మొగలి పొదలండి. ఇది ఎక్కడో మీకు చెప్పలేదు కదా, శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం కోటపాలెం గ్రామం అండి. ఊరి శివార్లు ఉంటాయి. చూడండి పైన ఓపెన్, వర్షం పడుతుంది, ఎండ వస్తుంది. ఎంత మహిమగల అమ్మవారోనండి. అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చుకొని మన మనసులో మాట చెప్పుకుంటే నెరవేరుతుందండి. మీరు ఈ వీడియో చూసి ఏ జిల్లా వారైనా ఏ రాష్ట్రం వాళ్ళైనా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని మీకు మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. మీకోసం వీడియో చేశాను అండి, తప్పకుండా వెళ్ళాలి మీరు. చూడండి లాంగ్లో షెడ్లు కనిపిస్తున్నాయి కదా, అది ప్రతి ఇయర్ ఉత్సవాలు అవుతాయండి. ఆ టైంలో భక్తులు చుట్టుపక్కల గ్రామాల భక్తులు వచ్చి వేటలు వేస్తారు. వేటలు అంటే మీకు తెలుసు కదా, అది కుక్ చేసుకొని తిని ఆ నైటు ఆ షెడ్డుల్లో పడుకుంటారండి. ఆ టైంలో చాలా ఫ్లోటింగ్ ఉంటుంది. ఈ టెంపుల్ సముద్రానికి నియరండి. అమ్మవారు సముద్రానికి అభిముఖంగా ఉంటారు. చాలా దగ్గరండి సముద్రం. చాలా బాగా వినిపిస్తుంది ఆ సౌండు, చాలా బాగుంటుంది వినటానికి. ఆ ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అక్కడికి వెళ్తే మీకు అర్థం అవుతుంది మీ మైండ్ ఎంత బాగుంటుందో. నేను నా 10 ఇయర్స్ ఏజ్లో వెళ్ళానండి. ఇంతవరకు నేను వెళ్ళలేకపోయాను. మళ్ళీ ఇప్పుడు జనవరిలో 15 డేస్లో 2 టైమ్స్ వెళ్ళానండి. తప్పకుండా అమ్మవారి కోసం చెప్పాలంటే చాలా లెంత్ వీడియో అవుతుంది.